ఒక మంచి కార్యక్రమానికి ఆహ్వానించి ఎంతమంది కాపు కుటుంబ సభ్యులను కలుసుకునే అవకాశం కల్పించినందుకు మీ అభిమాన నాయకురాలు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంగలపూడి అనిత గారికి, అలాగే సభాధ్యక్షులు సోదరులు నగేష్ గారికి, మరి కాబోయే ఎంపీ సీఎం రమేష్ గారికి, అలాగే వేదిక పైన తాతయ్య బాబు, గడ్డం బుజ్జి, ఇతర పెద్దలందరూ కూడా ఉన్నారు. అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసినప్పుడు ఆ రోజు మీతో ఏర్పడ్డ అనుబంధం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కరెక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా, ఆ తర్వాత మీకు నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా వేరే వేరే ప్రాంతాల్లో ఉండి మీకు ఎంపీగా లేకపోయినప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా పాయకరావుపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా, అది శుభ కార్యక్రమం కావచ్చు, లేకపోతే ఏదో చిన్న హాఫ్ సారీ ఫంక్షన్ కావచ్చు, లేకపోతే పెళ్లి కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఒక కుటుంబ సభ్యుడిలాగా ప్రతి కార్యక్రమంలో కూడా ఆహ్వానించి మరి ఎప్పుడు కూడా నన్ను మర్చిపోకుండా మీలో ఒకటిగా చూసుకున్న పాయకరావుపేట కాపు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభిమానాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఎంత ఆనందం అంటే, మరి మిగతా ప్రాంతాలు ఎలా ఉంటాయో తెలియదు కానీ పాయకరావుపేట నుంచి ప్రత్యేకించి కాన్స్టిట్యున్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అయినా కూడా ఇందాక అనిత చెప్పినట్టుగా అత్యధికంగా దాదాపు డెబ్బై వేల పైగా కాపులు ఉన్న కాన్స్టిట్యున్సీ. మరి ఆ అనుబంధం ఎందుకు ఎలా ఏర్పడిందో తెలియదు కానీ వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే, ఇబ్బంది వస్తే ఒక కుటుంబ పెద్దగా ముందుగా నన్ను భావించుకోవడం, నా దగ్గర రావడం జరుగుతూ ఉంటుంది. మొన్న భీమిలి నామినేషన్ మొన్న పద్దెనిమిది తారీఖు వేస్తే మామూలుగా వేలాది మంది ఆ నామినేషన్ పాల్గొంటే మధ్య మధ్యలో చూస్తుంటే సడన్గా నాకు మనవాళ్ళు చాలా మంది కనిపించేవాళ్ళు. ఏంటి మీరు ఎదుర్కొన్నారంటే సార్ నామినేషన్ కదా వచ్చామన్నారు. అంటే అంత అభిమానం. యాక్చువల్గా భీమిలి నామినేషన్కి పాయకరావుపేట కాన్స్టిట్యున్సీకి పెద్ద సంబంధం ఉండదు, కానీ మన మధ్య ఉన్న ఆ వ్యక్తిగత సంబంధంతో మీరు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. ఇందాక బుజ్జి చెప్పినట్టుగా రేపు జరిగే ఎన్నికల్లో కూడా మీ వంతు తప్పకుండా కృషి చేస్తారు, సాయం చేస్తారని చెప్పి కూడా భావిస్తూ, మరి ఇక్కడ పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ గురించి, అనిత గురించి, అలాగే రమేష్ గురించి కూడా మీకు రెండు విషయాలు చెప్పిన తర్వాత కాపుల గురించి కూడా మాట్లాడుకుందాం. మరి నిన్నగాక మొన్న నేను రమేష్ రాత్రి క్యాంపెయిన్ అయిపోయిన తర్వాత ఇద్దరం ఫోన్లో మాట్లాడుకుంటా ఉంటే ఒక సర్వే ఎవరైతే ఈరోజు ఒక స్టేట్లో మంచి సర్వే కంపెనీ ఒక ఆయన మా ఇద్దరికి కాన్ఫరెన్స్ కాల్లో తీసుకున్నాం.
అన్నీ మాట్లాడుతున్నప్పుడు ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. శ్రీకాకుళం ఎలాగుంది, విజయనగరం ఎలాగుంది, ఇట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తే సరే ఆ విషయాలన్నీ మనకు సంబంధించినవి కాదు. ఇక్కడ మనకి సంబంధించిన విషయం ఏంటంటే, ఒకటి అనిత, రెండు రమేష్, మూడు నాది. మామూలుగా రమేష్ అన్నాడు, ఏంటి ఆయన పేరు చెప్పి ఏంటి ఎలా ఉంది భీములు అంటే, సార్ భీమిలి ఉంది చాలా హైయెస్ట్ బడ్జెట్తో భీమిలి గెలుస్తున్నాడు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చెప్పి మళ్ళీ డౌట్ వచ్చి ఎందుకంత మెజార్టీ వస్తుంది, నిజమా కాదని మళ్ళీ రీసర్వే చేసాం. రీసర్వే చేస్తే కూడా సేమ్ మెజార్టీ వస్తుంది, కాబట్టి చాలా కంఫర్టబుల్గా అది గెలుస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత పాయకరావుపేట గురించి అడగడం జరిగింది. మొత్తం అన్ని అసెంబ్లీలు మాట్లాడుతూ పాయకరావుపేట గురించి కూడా ఫస్ట్లో కొంచెం కీన్ కంటెస్ట్ ఉండింది. మొన్న సండే కల్లా అది మంచి కంఫర్టబుల్గా వచ్చేసింది. మంచి మెజార్టీతో పాయకరావుపేట కూడా తెలుగుదేశం గెలుస్తుందని చెప్పని చెప్పడం జరిగింది. సరే ఎన్ని అయిపోయిందో నేను అడిగాను, మరి అన్నీ చెప్తున్నావు కదా, ఎందుకు రమేష్ సంగతి ఏంటి, రమేష్ ఎలా ఉందని చెప్పి. రమేష్ ఇది అసలు ఎవరు ఊహించిన విధంగా చాలా బ్రహ్మాండంగా అడ్వాన్స్ అయిపోయింది. ఎక్కడో ఒక దాదాపు లక్ష పైన మెజార్టీ తోటి ఈరోజు గెలిచేదానికి రమేష్ గెలిచిందని చెప్పి చెప్పడం జరిగింది. సరే ఆయన ఒపీనియన్ ప్రకారం ఇంకా కొన్ని చెప్పిన మాకు నచ్చలా, కానీ అవన్నీ పక్కన పెడితే మనకు ఏదైతే మా ముగ్గురికి సంబంధించిన విషయాలు ఉన్నాయో, అతను ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా మా ముగ్గురు విషయంలో ఏకాభిప్రాయంతో పాయకరావుపేట, భీమిలి, అనకాపల్లి ఎంపీ మూడు కూడా మంచి మెజార్టీతో గెలుస్తున్నారు అని చెప్పిన విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. మరి ఇక రమేష్ గురించి, అనిత గురించి మీకు చెప్పనవసరం లేదు, ఎందుకంటే మీరు గత పదేళ్లుగా అంతకుముందు ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మహిళా అధ్యక్షురాలుగా తను చేస్తున్న కార్యక్రమాలు కానీ, తను చేస్తున్న పోరాటాలు కానీ అన్నీ కూడా మీకు తెలుసు. మరి తన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మరి రమేష్ మీకు కొత్త. మరి అంతకుముందు చెప్పినట్టుగా మాది ఇరవై ఐదేళ్ల పైగా పరిచయం, స్నేహం. నేను ఎంపీ కాకముందు నుంచి కూడా మాకు సన్నిహిత్యం ఉంది. ఆ తర్వాత ఎంపీ అయిన తర్వాత రెగ్యులర్గా మేము హైదరాబాద్ వెళ్తే సాయంత్రాలు అయితే రోజు కలిసే ఉంటాం. అంతేకాకుండా నేను మంత్రిగా కడప ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఒక కొద్ది సంవత్సరాలు పనిచేసినప్పుడు మేము అక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తాం.